ఆగండి, ఆగండి, భయ్యా, భయ్యా, ఒక్క నిమిషం.
అన్న, నిమ్మలంగా ఒక్కొక్కరు మాట్లాడండి, నిమ్మలంగా మాట్లాడండి.
ఆగండి.
సార్, మీరు మాట్లాడాలంటే ఓకే సార్. నా మాట
ఒకటే క్వశ్చన్
సార్ తెలుసు అన్న.
అవన్నీ కాదన్న.
అన్న, మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము ఒకళ్ళం.
అన్న,
లేదు లేదు,
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాను సార్.
అవన్నీ కాదు,
ఓకే.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒక్కటి చెప్పండి అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే క్వశ్చన్.
మళ్ళీ ఏం చేసాను?
10 ఏళ్ళు ఒకటి 10 ఏళ్ళు ఒకటి
రెండు సార్లు పోయింది.
నేనే మీ కాడికి వచ్చిన.
10
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి.
మీరు నిమ్మలంగానే మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు.
ఒక నిమిషం నేను చెప్పడం మీరు మాట్లాడండి,
మీ ఆడికి పోను, నేను విన్నాకనే పోతా.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు. ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పండి.
సార్,
మళ్ళీ వద్దు.
అన్ని జాబ్స్ అన్న.
సార్, నేను చెప్తున్నా మాట వినండి సార్. మీరు ఒక సరే చెప్తాను
నేను కన్క్లూడ్ చేయని ఆయన బాధపడతాను.
నువ్వు అక్కడ రాబా, నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా.
సార్. ఆల్రెడీ 2 months 2 years అయిపోయింది సార్.
నువ్వు ప్రతిదానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు?
ఆల్మోస్ట్ 2 years
నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో చేసాం
ఒక్క నిమిషం ఆగు, మనోజ్ చెప్పని.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
ఆల్రెడీ 18 months కంప్లీట్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయింది, మిడ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్న ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పది.
మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది.
నువ్వు ఇంటికి వచ్చింది రాదు,
ఇంకా మీకు
వెంకటరాయ.
1 ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మన నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ 2%, లెస్ దెన్ 2% డిఫరెన్స్తోనే మీరు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా
అది మా వల్లనే.
అది మా వల్లనే సార్, అది
మమ్మల్ని స్టూడెంట్స్ గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేదు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద
మీ మాటల్లోనే అట్లా ఉంటది.
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలుస్తేనే మేము మాట్లాడినాం సార్.
అదే మాట ఆయన మాట్లాడాడు.
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీకు వచ్చినట్టు.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే.
సార్ సార్ నాదేం మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్.
ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తారు.
ప్లస్ చూడండి, మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది. ఒక్కొక్కరు 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.